ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఉప్పుతో అతి తేలికైన శక్తివంతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఉప్పు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఉప్పుని అనేక తంత్రమంత్ర ప్రయోగాలకి వాడతారు. అంటే యజ్ఞాలు చేస్తారు, వశీకరణ ప్రయోగాలకు వాడతారు. అలాగే ఎన్నో అంటే ధనానికి సంబంధించి, దిష్టి దోషాలకు సంబంధించి ఇలాంటి వాటికి వాడుతూ ఉంటాం. కానీ ఉప్పు లక్ష్మీ స్వరూపం చాలామందికి తెలియదు. ఉప్పులో అద్భుతమైన శక్తి దాగి ఉంటుంది. నకారాత్మక శక్తి తొలగించి మీకు సకారాత్మక శక్తిని ఇస్తుంది. అంటే నెగటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మీరు ఎవరైనా సరే, అంటే ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఏదో ఒక సమయంలో అనేక సమస్యలు, ఇబ్బందులు పడవలసి వస్తుంది. మనసులో వివిధ రకాల ఆలోచనలు, వాటి వల్ల కలిగే ఇబ్బందులు, మీ మీద కనుక నకారాత్మక శక్తి ఉన్నప్పుడు మీకు ఏ పని మీద కూడా మనసు ఉండదు, అంటే శ్రద్ధ పెట్టలేరు. నకారాత్మక శక్తి మిమ్మల్ని ఏ పని చేయనివ్వదు. అలాగే ఈ నకారాత్మక శక్తి వల్ల మనసులో ఆందోళన, చింత, ఏమి చేయాలో తెలియకపోవడం, ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడవలసి వస్తుంది. అలాగే చాలా చాలా గొప్ప విషయం ఏంటంటే, అంటే మనందరికీ తెలియని విషయం, దీనివల్ల ధన నష్టం కలుగుతుంది. మీరు చేస్తున్న పనులు ఆగిపోవడం, అనేక రకాలైన అనారోగ్య సమస్యలు రావటం, అలాగే కుటుంబ సభ్యులు ఏదో ఒక అంటే వ్యసనానికి లోనయ్యి ఇబ్బంది పడటం, దానివల్ల స్త్రీలు పురుషులు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. చాలామంది తెలియదు. ఇలా డిప్రెషన్లోకి వెళ్ళి కుటుంబ పరంగా ఆత్మహత్య కూడా చేసుకునేవారు చాలామంది ఉంటారు, ప్రయత్నాలు చేసేవారు చాలామంది ఉంటారు. ఇటువంటి సమస్యలు ఇబ్బంది పడుతూ ఉన్నా ఈ ఉపాయం చేయండి. చాలా చాలా శక్తివంతమైన ఉపాయం, ఖర్చుతో కూడుకున్నది కాదు, చాలా పురాతనమైన ఉపాయం, ఫలితం గ్యారంటీగా ఉంటుంది. అలాగే ఎవరైనా సరే అంటే ఈ ఉపాయం చేసేవారికి అనుమానం, అంటే మామూలుగా నాకు వస్తుందా రాదా, నేను చేయవచ్చా లేదా, ఇలా అనుమానాలు ఉంటాయి. అలాంటి అనుమానాలు ఉన్నవారు కూడా నిర్భయంగా చేయవచ్చు. ఎవరైనా సరే ఉప్పుతో ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. కుటుంబంలో గొడవలు అధికంగా ఉన్నా, సమస్యలు ఎక్కువగా ఉన్నా, మీరు ఏ విధంగా బయటపడాలో తెలియక బాధపడుతూ ఉన్నా, మీరు ఏ పని చేసినా పూర్తి అవడం లేదు, ఎప్పుడు ఏదో ఒక సమస్య గొడవలు వస్తూనే ఉన్నాయి, ఇలాంటివన్నీ తగ్గి మీరు చేస్తున్న ప్రతి పని పూర్తవడానికి ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అంటే ఈ సమయంలో చేయాలి, ఈ సమయంలో చేయకూడదు, ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటివి ఏమీ లేవు. అంటే దీన్ని చేసే విధానం ఉందే కానీ నిబంధనలు లేవు. అలాగే మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండి అయినా సరే చేయవచ్చు, అంటే మొదలు పెట్టవచ్చు. ఉపాయాన్ని మీరు ఏ రోజు నుండి అది మొదలుపెట్టినా వరుసగా కంటిన్యూగా ఏడు రోజులు చేయాలి. అంటే మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని మీరు ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే మీరు లేచిన తర్వాత ఈ ఉపాయానికి కావాల్సింది కళ్ళుప్పు. మనం సముద్రపు ఉప్పు అంటాం కదా, గల్లుప్పు అంటాం, కళ్ళుప్పు అంటాం, సముద్ర ఉప్పు. మెత్తటి ఉప్పు వాడకూడదు, ఇదే కావాలి. అలాగే పచ్చకర్పూరం, దీనికి పచ్చకర్పూరం మాత్రమే వాడాలి, ఇంకా వేరే మామూలు కర్పూరం వాడకూడదు. ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత చేయాలి. మీరు ఏదైనా ఒక గదిలో కూర్చొని, అంటే మీరు ఇది మీకు పూజా గదిలోనే చేయాలి రూల్ ఏం లేదు, ఏదైనా గదిలో కూర్చొని ఈ ఉపాయం చేయవచ్చు. మీరు చేసే ముందు మీరు కింద కింద కూర్చునేవారు ఎవరైనా సరే కుర్చీలో కూర్చొని కూడా చేయవచ్చు, టేబుల్ పైన కూడా చేయవచ్చు. కానీ కింద కూర్చొని ఆసనం వేసుకొని దర్భాసనం కానీ, ఉతికిన బట్ట అంటే క్లాత్, ఉతికిన క్లాత్, శుభ్రమైన క్లాత్ వేసుకొని కూర్చొని చేయాలి. అంటే మీరు ఇది ఏ గదిలో అయినా చేయవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మంచం మీద మాత్రం కూర్చొని చేయకూడదు, కుర్చీలో కూర్చొని టేబుల్ మీద చేయవచ్చు. మీ ముఖం మాత్రం ఇది చేస్తున్నప్పుడు మీ ముఖం తూర్పు వైపు పెట్టి కూర్చోవాలి. తర్వాత మీ ముందు ఆవు నేతితో, మళ్ళీ చెప్తున్నాను, ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకోండి. ముందు మీ ముందు సారీ అగ్గిపుల్లన్నీ బయటపడ్డాయి. ఆవు నేతితో దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత మీరు, అంటే అది కూడా దీపం మీ వైపు చూస్తూ ఉండాలి. అంటే మీరు తూర్పు వైపు ముఖం పెట్టి ఉన్నప్పుడు మీ వైపు మీరు దీపం అనేది మన వైపు చూస్తూ ఉండాలి, అది గుర్తుంచుకోండి. నేను వెలిగించి చూపిస్తాను ఎలా చేయాలనేది. ఒక నిమిషం, ఇది మీకు నేను ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. ఒత్తులు రెండు ఒత్తులు వేయండి.
నేను రెండు ఒత్తులు వేసాను, దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇదిగోండి, దీపం మీ వైపు చూస్తూ ఉండాలి. ముందు దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు ఉప్పులో ఏడు చిన్న చిన్న విక్కళ్ళు ఇలాంటివి, ఒకటి చూపిస్తాను, ఒకటి రెండు చిన్నవి తీసుకోండి, మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇలా ఏడు, ఒక చేతిలో ఏడు, రెండో చేతిలో ఏడు. నేను శాంపిల్ చూపిస్తున్నాను. అలాగే కొంచెం పచ్చకర్పూరం, ఒక దాంట్లో కొంచెం పచ్చకర్పూరం, ఇలా రెండు కూడా. ఇలా మీరు పచ్చకర్పూరం, ఉప్పు కళ్ళు, ఇలా కుడి చేతిలో ఏడు ఉప్పు కళ్ళు, ఎడమ చేతిలో ఏడు ఉప్పు కళ్ళు ఇలా వేసి మీరు ఇలా పట్టుకోవాలి. అంటే మీరు ఆవుని దీపం వెలిగించిన తర్వాత మాత్రమే చేయాలి, వెలిగించి కూడా చేయకూడదు. ఇప్పుడు తర్వాత ఈ రెండు చేతుల్లోకి ఏడేడు తీసుకోండి ఉప్పుగల్లు. తర్వాత దాంట్లో కొంచెం చిన్న పచ్చకర్పూరం ముక్క పెట్టుకోండి. మీరు రెండు చేతులు ఇలా చూడండి, మనం చూపిస్తున్నాను. రెండు చేతులు ఇలా మూయండి, ఇలా ఈ కిందకు మూయకూడదు, పైకి మీ వైపు ఉండాలి. ఇలా ఇలా మూయండి. ఇలా మూసి తర్వాత దీన్ని మీ చేతులు రెండు మూసి ఐదు నిమిషాల సేపు దీపాన్ని చూస్తూ ఉండండి. అంటే మీ చూపు దుప్ప దీపం వైపే ఉండాలి, ఆ దీపం వెలుగుని చూస్తూ ఉండాలి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు మధ్యలో ఎవరితో మాట్లాడకూడదు. ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత చేతిలో ఉన్న, అంటే ఖచ్చితంగా ఐదు నిమిషాల సేపు దీపం వైపు చూస్తూ ఉండాలి. మరి కనురెప్ప వేయవచ్చా వేయకూడదు అనుమానం ఉంటుంది. కనురెప్ప వేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వేరే ఆలోచన లేకుండా దీపం వైపు చూస్తూ ఉండండి, ఇలా పట్టుకొని ఇలా. తర్వాత మీరు ఐదు నిమిషాలు పూర్తయిన తర్వాత మీరు మీ చేతుల్లో ఉన్న ఉప్పుని పచ్చకర్పూరాన్ని ఏదైనా ఒక ప్లేట్లో పెట్టండి. ఇదిగోండి, ఇలా ప్లేట్లో వేసేయండి. ఉప్పు కళ్ళు మాత్రమే, ఎందుకంటే కళ్ళుప్పు దీన్ని మనం వెలిగించాలి. ఎలా వెలిగించాలో చెప్తాను, మీరు బాగా గుర్తుంచుకోండి. ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత చేతిలో ఉప్పుని పచ్చకర్పూరాన్ని ప్లేట్లో వేసి మీ ఇంటి బయట కానీ, బాల్కనీ పైన, అంటే మీ బాల్కనీలో కానీ, లేదంటే టెర్రస్ ఎక్కడ మీకు పక్కన ఖాళీ ఉంది అంటే బయటికి ఇంట్లోంచి బయటికి వెళ్ళడానికి అక్కడైనా సరే దీన్ని, అంటే ఇంటి లోపల కాకుండా బయటికి తీసుకువెళ్ళి ఏదైనా ప్లేట్లో వేసి దీన్ని వెలిగించాలి. చూపిస్తాను, ఎందుకంటే ఉప్పు కొంచెం మీకు పగులుతూ ఉంటుంది, చూపించడం కోసం మాత్రమే చేస్తున్నాను, గుర్తుంచుకోండి.
పచ్చికర్పూరం, ఉప్పు. ఎందుకంటే ఉప్పు కాస్త మనకి పగులుతుంది, మీద పడుతుంది కాబట్టి వెలిగించి మీరు పక్కకి పక్కనే ఉండండి. అంటే మరి దగ్గరగా ముఖం పెట్టి చూడకుండా పక్కనే ఉండండి. ఇది బాల్కనీలో కానీ టెర్రస్ పైన కానీ ఇంటి బయట. మీకు అవకాశం లేదు, మాకు ఇంటి బయట చేసుకునే అవకాశం లేదు, చేయమాకండి. అవకాశం ఉన్నవారు మాత్రం చేయండి. ఇది ఏ రోజు నుండి అయినా మొదలుపెట్టి వరుసగా ఏడు రోజులు చేయండి. ఈ ఉపాయాన్ని మొదలుపెట్టిన తర్వాత ఒక్క రోజులోనే, అంటే ఇరవై నాలుగు గంటల్లోనే మార్పు అనేది మీకు కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ ఉపాయాన్ని చేసి చూడండి. ఎప్పుడు ఏదో ఒక మానసిక చింత, అశాంతి ఇలాంటివన్నీ కూడా మెల్లమెల్లగా తొలగిపోతాయి. ఎందుకంటే ఉప్పు పగులుతుంది మీకు, సీ సాల్ట్ కదా. మనం దిష్టి తీసినప్పుడు, మనం వేసినప్పుడు ఉప్పుల మీద వేస్తే ఎలా అయితే ఆ సౌండ్ వస్తుందో అలా సౌండ్ రావడానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న కళ్ళు తీసుకోండి, చిన్నవి ఉప్పు కళ్ళు తీసుకోండి. ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే, మీరు నేను ఇంతకుముందు చెప్పాను, ఏదైతే సమస్యలతో బాధపడుతున్నారో వారు చేయవచ్చు. అలాంటి సమస్యలు లేని వారు ప్రయత్నం చేయమాకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఖర్చు లేనిది ఖచ్చితమైన ఫలితం వచ్చే ఉపాయం ఇది. చాలా పురాతనమైన తంత్రం. మరి ఈ దీపం వెలిగించాము, తర్వాత దాంట్లో ఉప్పు కళ్ళు మిగిలాయి కదా, మరి ఏం చేయాలని అనుమానం ఉంటుంది. మిగిలిన ఉప్పు కళ్ళుని షింక్లో పోసేయండి. మనం దీపం వెలిగించాం కదా, ఆ దీపంలో ఒత్తులు తీసుకువెళ్ళి చెట్టు మొదల్లో వేసేయండి. ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి, లేదంటే మామూలుగా నీళ్లు పారే నీళ్ళు అంటే పారే నీళ్ళు వదిలేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది మీకు అత్యంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఒకటి చెప్పిన విధానం అర్థం కాలేదనుకోండి, ఒకటికి రెండుసార్లు చూడండి. అప్పటికి అర్థం కాకపోతే చేయమాకండి. అలాగే పదార్థం దొరకలేదు చేయమాకండి. ఎందుకంటే ఇందులో అతి తీవ్రమైన శక్తి ఉంటుంది. అంటే మనకి మనం ఏదైతే సమస్యలతో బాధపడుతున్నామో ఆ సమస్యలన్నీ కూడా అలా ఎగిరిపోతాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇందులో ఆ శక్తి దాగి ఉంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా పరిపూర్ణ నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. అంతేగాని నమ్మకం లేకుండా మాత్రం ప్రయత్నం చేయవద్దు. మీ అందరికీ నా విన్నపం. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.